నమస్కారం ఫ్రెండ్స్, నేను గత కొన్ని నెలలుగా ఈ సాగర్ రోడ్పై నా ఫోకస్ పెంచాను. దానికి బలమైన కారణాలు ఉన్నాయి. ఫ్యూచర్లో ఈ రోడ్డు అభివృద్ధి కాబోతుంది. కానీ ముఖ్యమైన ప్రశ్న ఏమంటే, HYDERABADలో డెవలప్మెంట్ పరంగా, పాపులేషన్ దామాషా ప్రకారంగా, బిజినెస్ పరంగా, లైఫ్ స్టైల్ పరంగా HYDERABADలో ఏదైనా అతి విచిత్రమైన ప్రాంతం ఉంది, హైదరాబాదు నడిబొడ్డుకు ఆనుకొని డెవలప్మెంట్లో చాలా విచిత్రమైన ప్రాంతం ఈ సాగర్ రోడ్. సాగర్ రోడ్ అంటే నేను బొంగులూరు జంక్షన్ వరకు నేను దీని ఎక్స్టెన్సివ్ సర్వే చేస్తున్నాను. అంటే LB Nagar to Bongloor junction. ఈ సర్వే బిజినెస్ చేసే వాళ్లకు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్లకు చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ సర్వే చేసేటప్పుడు నాకు కొన్ని భయంకరమైన పాయింట్స్ కనిపించాయి. అందరూ ఇది గమనించి జాగ్రత్తలు తీసుకుంటారని నేను భావిస్తున్నాను. HYDERABADలో ఉన్న ఈ సాగర్ రోడ్ అనేది చాలా నెగ్లెక్టెడ్ రోడ్. ఈ ఫ్యూచర్ సిటీ వల్ల కొద్దిగా దాని టాక్ పెరిగిన స్టిల్ మనం HYDERABADలో అతి చెత్త ప్రాంతాలను మనం బేరీ చేసుకున్నాం. దాంట్లో అతి తక్కువ ఫెసిలిటీస్ ఉండి అతి ఎక్కువ అంటే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన పాపులేషన్ భారీగా ఉండటం వల్ల ఈ ఏరియా అసలు HYDERABADలో ఒక ప్రాంతమేనా? అసలు HYDERABAD లక్షణాలు మనకు కర్మాన్ ఘాట్ రోడ్డుకు కనిపిస్తాయి, is Sadan రోడ్డుకు కనిపిస్తాయి, హయత్ నగర్ రోడ్డుకు కనిపిస్తాయి. కానీ మధ్యలో ఉన్న ఈ సాగర్ రింగ్ రోడ్డుకు మాత్రం HYDERABADలో ఉన్న ఏ లక్షణాలు లేవు. అంటే చాలామంది అంటుండొచ్చు, ఇక్కడ హై రైజ్లు ఉన్నాయి, ఇక్కడ బాగా కమర్షియల్ యాక్టివిటీ, ఆ రోడ్ అంతా కిటకిటలాడుతుంది, ట్రాఫిక్ బాగుంది, ట్రాఫిక్ బాగుండి అపార్ట్మెంట్ ఉండి కమర్షియల్ షాప్స్ ఉండి షాపింగ్ మాల్స్ ఉన్నా ఇది HYDERABAD లక్షణాలు ఏవీ లేవు ఈ రోడ్డుకి. బిజినెస్ పరంగా చాలా వెనుకబడిన రోడ్డు. అంటే మీరు సాయంత్రం పూట అప్పుడు పోయి లైట్లన్నీ చూసి మభ్యపడకండి. HYDERABADలోనే అతి తక్కువ ఫెసిలిటీస్ ఉన్న, HYDERABAD LB నగర్కి దగ్గరున్న చాలా విచిత్రమైన ఏరియా. నేను బాగా ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ చేసిన దీంట్లో. మీరు నమ్ముతారో లేదో, HYDERABADకెల్లా అతి కాస్ట్లీ మెడికల్ బిల్స్ జనరేట్ అయ్యే ప్రాంతం ఈ సాగర్ రింగ్ రోడ్, అంటే బిఎన్ రెడ్డి ప్రాంతం. HYDERABADకెల్లా అతి ఎక్కువ అంటే ప్రీమియం బిల్లింగ్, అంటే సామాన్యుడికి కూడా భయంకరమైన మెడికల్ బిల్స్ జనరేట్ అయ్యే ప్రాంతం బిఎన్ రెడ్డి. చాలామంది ఇది అబ్జర్వ్ చేయకపోయి ఉండొచ్చు, ఎవరు ఈ పాయింట్ ఎవరైతే ఉండొచ్చు. ఈ రోడ్డుకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ రోడ్డు చాలా విచిత్రమైన రోడ్డు. ఈ రోడ్డుకు రైతు బజార్లే లేవు.
అంటే బొంగులూరు వరకు కూడా రైతు బజార్లు లేవు. మళ్ళీ ఇబ్రహీంపట్నం మ్యాక్సిమం వెజిటేబుల్స్ ఇబ్రహీంపట్నం నుంచి మాదన్నపేటకు పోతాయి, కానీ మధ్యలో ఎక్కడ దిగవు. అంటే మనం బిఎన్ రెడ్డి ప్రాంతంలో కొన్ని కూరగాయలు అమ్మే దుకాణాలు తప్ప ఇక్కడ రైతు బజార్ అనేది కాన్సెప్టే లేదు. లక్షలాది లక్షలాది మంది ఉన్న ఈ బిఎన్ రెడ్డి టు ఎల్బీ నగర్ మధ్యలో ఉన్న ప్రాంతం కమర్షియల్ యాక్టివిటీ, లైటింగ్ బాగా కనిపించిన బిజినెస్ పరంగా అంటే ఎవరైనా ఉండే వాళ్లకు ఇబ్బంది కలిగించే ప్రాంతం ఇది. మీకు చాలామందికి ఆశ్చర్యపోతుండొచ్చు, ఇదేం ఇన్ని షాపులు ఇన్ని ఉన్నాయి. మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏం షాపులు ఉన్నాయి ఇక్కడ, ఎలాంటి షాపులు ఉన్నాయి, మెయిన్ రోడ్డు మీద ఏం యాక్టివిటీ ఉంది. మనం ఈ సాగర్ రింగ్ రోడ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ క్యాపిటల్ గూడ్స్ అంటే ఫ్రిడ్జ్, టీవీలు ఇటువంటివి షాపులు బాగా ఎక్కువ ఉన్నాయి. ఫ్యాషన్కి సంబంధించిన షాపులు కూడా దాదాపు ఉన్నాయి. కానీ మనిషికి కావాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉండే షాపులు ఇక్కడ లేవు. ఇది ఒక చాలా విచిత్రమైన ప్రాంతం. HYDERABADలోకెల్లా హెల్త్ పరంగా ప్రాబ్లం వస్తే మీరు బిఎన్ రెడ్డిలో దిగారంటే మీ జేబులు మీ ఆస్తులు కూడా గుల్లవుతాయి. ఇక్కడ దాదాపు 30 పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. నేను డిస్పెన్సరీల గురించి దాని గురించి మాట్లాడుతున్నాను. పెద్ద హాస్పిటళ్ళు 30 ఉన్నాయి, వందలాది మెడికల్ షాపులు ఉన్నాయి, వందలాది మెడికల్ షాపులు. ఇక్కడ మెడికల్ షాప్స్లో జరిగిన దోపిడీ ఎక్కడ జరగదు. బిఎన్ రెడ్డిలో అంటే ఈ హాస్పిటల్స్ మాఫియా ప్రతి సంవత్సరం వందల కోట్ల బిజినెస్ అవుతుంది ఇక్కడ, వందల కోట్లు. మీకు విచిత్రమైన థింగ్ చెప్తా, ఈ రోడ్డు ప్రత్యేకత. ఇక్కడ హోమియోపతి హాస్పిటల్స్, డిస్పెన్సరీలు మ్యాక్సిమం ఒకటైనా రెండైనా ఉంటాయి అంతే, అది కూడా కనిపించవు మీకు. అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఉన్న ప్రాంతం కానే కాదు. ఇక్కడ ఆయుర్వేదిక్ 2-3, అది ఇవాళ రేపు కొద్దిగా ఆయుర్వేదిక్ బాగా ప్రచలనం ఉందందుకు 2-3 షాపులు ఉన్నాయి. అక్కడ సేల్స్ కావు, ఆయుర్వేదిక్ సేల్స్ కావు, హోమియోపతిక్ సేల్స్ కావు. ఇక్కడ ఓన్లీ అలోపతిక్ మాత్రమే అవుతుంది. అయితే ఈ 30 పెద్ద హాస్పిటల్స్, వందలాది మెడికల్ షాపులు ఈ బిఎన్ రెడ్డి జంక్షన్లో ఎందుకున్నాయి అని నేను స్టడీ చేసిన. స్టడీ చేస్తే ఈ సాగర్ రోడ్డు ఉంది కదా, అక్కడ ఉన్న చిన్న చిన్న విలేజెస్, గూడాలు, తాండాలు, ఇక్కడ తాండా పాపులేషన్ ఎక్కువ. ఈ టోటల్ సాగర్ రోడ్ మీద తాండాల పాపులేషన్ ఎక్కువ. దేవరకొండ, మాల్, ఈవెన్ కల్వకుర్తి నుంచి కూడా జనాలు ట్రీట్మెంట్ కోసం బిఎన్ రెడ్డికి వస్తారు. ఈ ప్రాంతంలో ట్రీట్మెంట్ తీసుకున్నది ఎవరు అంటే చాలామంది తాండావాసులు. ఈ ఎల్బీ నగర్ నుంచి, సాగర్ రింగ్ రోడ్ నుంచి మన బొంగులూరు జంక్షన్ వరకు భయంకరంగా తండా పాపులేషన్ ఉంది. మీరు అక్కడ గల్లీలలో ఎక్కడ పోయినా మనకు ఆ భాష వినిపిస్తుంది. అంటే ఈ ఏరియాలో వీళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ ఉంది. అమాయకులైన ఈ తండావాసులను బిఎన్ రెడ్డి దగ్గర దింపేసి మెడికల్ ట్రీట్మెంట్ అని పేరు చెప్పి అమాయకులైన బలహీనులైన వీళ్లను భయపెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి కోట్లకు కోట్లు మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ రాసి ఇక్కడ పదుల సంఖ్యలో డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. HYDERABADలోనే అంటే ప్రీమియం బిల్లింగ్, సామాన్యులకు కూడా అతి ఘోరమైన బిల్లింగ్ ఈ బిఎన్ రెడ్డి ప్రాంతంలో జరుగుతుంది. ఇక్కడ బలైపోయే వాళ్ళు ఎవరు అంటే తండావాసులు, బీసీలు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, వీళ్ళే ఈ మెడికల్ మాఫియాకి బలైపోతున్నారు.
ఒక 35 నుంచి 40 రూపాయలు దొరికే సిరప్ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి బస్సులలో దిగే వాళ్ళకు, అంటే ఇబ్రాహీంపట్నం నుంచి, మాల్ నుంచి, దేవరకొండ నుంచి, సాగర్ దగ్గర నుంచి, చిన్న చిన్న గూడెలు గ్రామాల నుంచి దిగే ప్రజలకు 35 రూపాయలు 40 రూపాయలు సిటీ నడిబొడ్డున ప్రీమియం ఏరియాలో మెడికల్ షాప్స్లో దొరికే సిరప్ ఇక్కడ 120 to 140 rupees billing. ప్రతి మెడికల్ షాప్ ముందు 20 to 30% discount అని ఉంటుంది. అంటే 140 రూపాయల సిరప్ 120 రూపాయలకు అమ్ముతుండు. అది HYDERABAD నడిబడ్డున యాబిడ్స్లో కూడా 40 రూపాయలకు దొరుకుతాయి. You can imagine. ఇక్కడ డయాగ్నోస్టిక్ అంటే ఛార్జెస్ కూడా HYDERABADలోని అతి ఎక్కువ ఛార్జెస్ ఈ బిఎన్ రెడ్డి ప్రాంతంలో జరుగుతున్నాయి. నేను ఇక్కడ పాపులేషన్ చూసిన ఎవరెవరు ఏ సెక్షన్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ గిరిజన ప్రాంతాల వాళ్ళు, బలహీన వర్గాల వాళ్ళు, అంటే ఈ మెడికల్ ట్రీట్మెంట్ అంటే పెద్ద, అంటే ఇదొక పెద్ద సమస్య. జ్వరం వచ్చినా అది హాస్పిటల్లో జాయిన్ అయ్యేంత వరకు బిఎన్ రెడ్డిలో దిగితే మీకు అక్కడ ఆ లెవెల్ వరకు తీసుకుపోతారు. సింపుల్ జ్వరం వచ్చిన వాళ్లకు 1 వీక్ హాస్పిటల్లో పెట్టుకొని 2 లక్షల బిల్లేసిన ఖ్యాతి మనం జనరల్లీ యశోద హాస్పిటల్ లాంటివి చూస్తుంటాం, కానీ బిఎన్ రెడ్డిలో సర్వసాధారణం ఇది. ఏదైనా ఇక్కడ 10 రూపాయల ట్యాబ్లెట్ 40 రూపాయలు. ఏ ట్యాబ్లెట్పై ఏ మందులపై కమిషన్ ఎక్కువ వస్తుందో అవి మాత్రమే ఈ ఏరియాలో అమ్మబడతాయి. హయ్యెస్ట్ ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ అమ్మే ఏకైక ప్రాంతము బిఎన్ రెడ్డి ప్రాంతం. ఇక్కడ ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ ఎవడు చెక్ చేయడు, వానికి అర్థం కూడా కాదు, బిల్లు వేయరు. అతి ఎక్కువ అంటే బిల్లింగ్ అంటే ఎక్కువ మార్జిన్ ఉన్న మెడిసిన్స్ మాత్రమే ఇక్కడ అంటిస్తారు. ఇంకోటి విచిత్రం ఉంది, డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో ప్రిస్క్రైబ్ చేయని సిరప్స్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షనే ఉండదు అదంట. డాక్టర్ ఏమో రాసి ఉంటాడు, వీడేమో ఇచ్చేస్తాడు.
అంటే హాస్పిటల్లో ఒక టైపు దోపిడీ చేస్తుంటే మెడికల్ షాప్ వాడు తన ఓన్ దుకాణం తీసి వాడు దోపిడీ స్టార్ట్ చేస్తాడు. అంటే ప్రిస్క్రిప్షన్ చేసిన మెడిసిన్సే కాకుండా మల్టీవిటమిన్ సిరప్లు ఇలాంటివే. ఇప్పుడు 1000 రూపీస్ బిల్ అయ్యిందంటే దాంట్లో నియర్లీ 600 రూపీస్ సిరప్స్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఇలాంటివి వీడే స్వతహాగా ఇచ్చేస్తాడు వాళ్ళకు. డాక్టరే చెప్పిండు ఇవన్నీ తీసుకోపో అని బిల్ వేసేస్తాడు. తగిన కమిషన్ డాక్టర్లకు వెళ్ళిపోతుంది. కానీ ప్రిస్క్రిప్షన్ ఉండవు, ప్రిస్క్రిప్షన్లు అవి ఉండే ఉండవు. మీరు నమ్ముతారో లేదో, నేను ఈ ఎక్స్పెరిమెంట్ కూడా చేశాను. నాకే టోపీ వేయడానికి ట్రై చేశాను. అంటే you can imagine, గూడలు తాండాల నుంచి వచ్చిన పాపులేషన్కి వీళ్ళు ఏ రకంగా ఎక్స్ప్లాయిట్ చేస్తారు. జ్వరం వస్తే దాదాపు 8 టెస్టులు చేసి 8 టెస్టులు చేసి 25,000 బిల్లు వేసిన జనాలు ఉన్నారు. ఉట్టి జ్వరం, పారాసిటమాల్తో పోయే జ్వరానికి 25,000 రూపాయల డయాగ్నోస్టిక్ బిల్ వేసారు. వందలాది కోట్లు ఇక్కడ చేతులు మారుతాయి. ఇక్కడ కూరగాయల మార్కెట్ యార్డు లేదు. ఇక్కడ ఇబ్రహీంపట్నం కూరగాయలు ఎల్బీ నగర్ మార్కెట్కి పోతాయి, మాదన్నపేటకు పోతాయి, ఈవెన్ సికింద్రాబాద్కి పోతాయి. కానీ ఇక్కడ దిగవు. విచిత్రమైన థింగ్ ఏమంటే ఈ టోటల్ రోడ్డు మీద పతాంజలి కేంద్ర అనేది లేదు. అంటే పతాంజలి చికిత్సాలయం. HYDERABADలో మీ ఏ మారుమూల ప్రాంతాల్లో పోయినా, ఎలాంటి ఏరియాలో పోయినా పతాంజలి కేంద్రాలు ఉంటాయి. అంటే Patanjali medical shops, Patanjali related. ఇక్కడ ఒక్క పతాంజలి షాప్ లేదు. ఇంకోటి గమనించవలసింది ఏమంటే రతన్దీప్ తప్ప, రతన్దీప్ సూపర్ మార్కెట్ అని ఒకటి నడవని సూపర్ మార్కెట్ తప్ప, మస్కతి అని అది కూడా నడవదు, ఆ సూపర్ మార్కెట్ తప్ప ఇక్కడ మేజర్ సూపర్ మార్కెట్స్ లేవు. ఇంకో విచిత్రం ఏమంటే ఇక్కడ ఎల్బీ నగర్ గంజ్ దగ్గరున్న ఇక్కడ అమ్మే సరుకుల ధరలు చాలా ఎక్కువగా ఉంటాయి.
మనం చేసిన ఎక్స్టెన్సివ్ సర్వేలో food habits, treatments, type of shops, type of services ఇవన్నీ గమనిస్తే జస్ట్ బిఎన్ రెడ్డి నుంచి లెఫ్ట్ తీసుకొని towards Vanasthalipuram or NGOs colony పోతే అక్కడ సిచ్యువేషన్ కంప్లీట్లీ డిఫరెంట్. అది ఆంధ్ర డామినేటెడ్ ప్రాంతాల్లో ఉన్న ఫెసిలిటీస్ ఈ సాగర్ రింగ్ రోడ్పై లేవు. అంటే జస్ట్ ఒక 500 మీటర్స్లో టోటల్ మనకు సీన్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మనం clearly Andhra dominated and Telangana dominated రీజన్స్లో difference, Stark difference కనిపిస్తుంది. అదే మనం ఓవైసీ హాస్పిటల్ రోడ్ పోయినా, is Sadan road పోయినా మనకు హైదరాబాద్ టచ్ ఉంటుంది. కానీ వన్స్ మీరు ఈ రోడ్డుపై వెళ్ళిండ్రంటే ట్రాఫిక్ బాగుంటుంది, అంతా బాగానే అనిపిస్తుంది మీకు. కానీ మీరు ప్రాక్టికల్గా అక్కడ మీరు సర్వే చేసిండ్రంటే భయంకరమైన లూప్ హోల్స్ ఉన్న ఏకైక ప్రాంతం హైదరాబాదులో ఈ సాగర్ రింగ్ రోడ్. మీకు ఓపిక ఉంటే ఒకసారి సర్వే చేయండి, అంత బాగున్నట్టే ఉంటుంది, అంత నార్మల్ ఉన్నట్టే ఉంటుంది. కానీ ఇక్కడ బతకడానికి ఏ సదుపాయాలు కావాలనో అవి మిగతా ప్రాంతాలకు కంపేర్ చేస్తే 60% తక్కువ ఉంటుంది. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మెడికల్ ట్రీట్మెంట్ కోసం HYDERABAD వస్తుంటే దయచేసి ఈ బిఎన్ రెడ్డి ఏరియాని అవాయిడ్ చేయండి అని మీ అందరికీ నేను ఉచిత సలహా ఇస్తున్నాను. ఈ ఇబ్రహీంపట్నము, మాల్ ఇలాంటి ప్రాంతాల్లో చాలా నిరుపేదలు ఉంటారు. ఆ నిరుపేదలను మభ్యపెట్టి వందల కోట్ల బిల్లింగ్ జరిగే ప్రాంతం అంటే ఏకైక ప్రాంతం ఇదే. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండి ఇలాంటి ప్రాంతాల్లో మెడికల్ షాపులలో కొనకుండా మీరు ఎల్బీ నగర్ దాటిపోండి, ఇది వయా దిల్సుఖ్ నగర్ దగ్గర పోయినా రేట్లు తక్కువ ఉంటాయి. కానీ ఈ ఏరియాలో హయ్యెస్ట్ బిల్లింగ్, అన్యాయమైన బిల్లింగ్ ఈ రేట్లోనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది. కాబట్టి అందరూ ఈ గమనించి తగు జాగ్రత్తలు తీసుకుంటారని, మీరు ఏదైనా బిజినెస్ పెట్టబోతుంటే కూడా ఈ విషయాలను మీరు గమనిస్తారని తెలియజేసుకుంటూ నమస్కారం.